చికాగో శ్యామల, డాలర్ శ్యామల, పిట్ట కథల వైసీపీ Paytm Shyamala. ఈవిడండి అబద్ధాలు చెప్పడం కోసమే నెలకి మూడు లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నారు. అందుకని స్థాయి మరిచి చంద్రబాబు నాయుడిని కానీ వీలైతే ప్రధానమంత్రి మోడీనైనా కూడా మాట్లాడేస్తుంది. ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియోకి మనోడు కౌంటర్ కూడా ఇచ్చాడు. ఆ తర్వాత మనం విశ్లేషణ చేద్దాం.
గట్టిగా మాట్లాడితే అక్కడ ఉన్న వాళ్ళందరూ నేను టీడీపీ కౌన్సిలర్ని, మీరు నన్ను ఏం చేయగలరు అంటూ దబాయింపుకు దిగాడు. అంటే కూటమి నేతలైతే తప్పు ఒప్పైపోతుందా? కూటమి నేతలైతే ఆడపిల్లలపై అత్యాచారాలు చేయొచ్చా యథేచ్ఛగా? కూటమి నేతలైతే
చికాగో శ్యామల గారు బాబాయిని చంపిన వాళ్ళని సమర్థించే చికాగోల పార్టీ కాదు టీడీపీ అండ్ కూటమి అంటే. ఒక్కసారి చూడండి.
మా ఆడబిడ్డల జోలుకొస్తే అదే చివరి రోజని హెచ్చరిస్తున్నాను.
తుని అత్యాచారం కేసు నిందితుడు నారాయణరావు చెరువులో పడి మృతి చెందాడు.
తప్పు చేసినోడు మా పార్టీ అంటేనే ఇట్లున్నామంటే ఇక మీరు మీ మొగుడు గారు షికాగోలో చేసిన పనులు అన్ని కనుక ఒకసారి కనుక బాబు గారికి తెలిస్తే ఏమవుతుంది మీ సంగతి అన్నది మీ ఊహకే వదిలేస్తున్నా. అర్థమైంది కదా రాజా? చికాగో చికాగో, డాలస్ డాలస్, జై హింద్.
చూసావా శ్యామల, నీ పార్టీలో ఎమ్మెల్సీ అనేవాడు మర్డర్ చేసి వాడి కారులోనే డోర్ డెలివరీ చేస్తే ఇంతవరకు దిక్కు లేదు కదా, వాడు ఎమ్మెల్సీగా కొనసాగుతూనే ఉన్నాడు. మన హిందూపురం ఎంపీ నీ పార్టీకి సంబంధించిన వాడే, గతంలో మాజీ ఎంపీ అనుకో, వాడు న్యూడ్ కాల్ చేస్తే నీలాంటి వాళ్ళందరూ చూసి ఆనందించారు. కానీ ఇంతవరకు వాడి మీద చర్యలు తీసుకోలే మీ పార్టీలో ఎవరు కూడా. అదేవిధంగా అంబటి గింబటి వాళ్ళు మాట్లాడిన ఆడియో కాల్స్ అన్నీ ప్రజలకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చాయి. కానీ నువ్వు మాట్లాడిన దానికి దీనికి ఏం సంబంధం లే. ఇప్పుడు చూడు, చంద్రబాబు నాయుడు హయాంలో జరిగినటువంటి ఘోరాలకి ఎప్పటికప్పుడు మొన్నటికి మొన్న ఆ సోషల్ మీడియాలో మా వాడు ఒకడు భారతిని ఏదో అన్నాడని చెప్పేసి జైలు పాలు చేసేసారు మా చంద్రబాబు గారు. ఇలాంటి పరిస్థితి నీ పార్టీలో ఒకటంటే ఒకటన్నా జరిగిందా? కేవలం నువ్వు జీతం తీసుకుంటున్నావు, పేపర్ పంపిస్తారు, చదువుతావు, చించాడబడేస్తావు, ఇదే నీ కథ. అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలని వాళ్ళు నీకు చెప్పలా, నువ్వు చెప్పవు. ఏంటంటే నీకు జీతం ముఖ్యం, వాళ్ళకి మీడియా ముందుకు వచ్చి ధైర్యంగా తిట్టేవాళ్ళు ముఖ్యం. నువ్వు ఆడపిల్లవు కాబట్టి నిన్ను సహజంగా ఎవరు పెద్దగా కౌంటర్ చేయరు. అందువల్ల నీలాంటి వాళ్ళని, గతంలో బోరుగడ్డ అనిల్ని, ఆ శ్రీరెడ్డిని, ఇంకా రోజాని, ఇలాంటి వాళ్ళందరినీ అడ్డం పెట్టుకొని పార్టీ నడుపుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ వెనక తగ్గారు, నువ్వే కొంచెం స్పీడ్గా ఉండవు, కొంచెం స్పీడ్ తగ్గించుకో, లేకపోతే నీకు కూడా శ్రీరెడ్డి పట్టిన గతే పడుతుంది.